విజయవాడ వరద బాధితుల కోసం ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి భిక్షాటన చేశారు. ఎమ్మెల్యే తన వంతు సహాయంగా ఒక నెల జీతం ప్రకటించారు. బీజేపీ నాయకులు విట్ట రమేష్ లక్ష రూపాయలు మరియు బీజేపీ నాయకురాలు మల్లికవ్వ యాభై వేల సహాయం ప్రకటించారు. ఈ కార్యక్రమంలో వారం రోజుల పాటు చేస్తానని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఆదోని నియోజకవర్గం తరపున నగదు రూపంలో ఆయనకు చేరవేస్తానని, ఇబ్బందుల్లో ఉన్న ప్రతి మనిషిని ఆదుకోవడం మానవత్వం దృక్పథం అని, దాతలు అందరూ ముందుకు రావాలని, ఒక్క రూపాయి నుంచి మీకు శక్తి కొలది సహాయం చేయాలని కోరిన ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి.
రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలు, తుఫాను ప్రభావం, చెరువులు పొంగి పొరలుతుండడం, వాగులు కట్టలు తెంచుకుని జనాల ఇళ్ల మీద వచ్చేసే పరిస్థితి, ఊర్లని, గ్రామాలని, పట్టణాలని కూడా ముంచేసే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా గత వారం రోజులుగా బుడమేరు వాగు పొంగి విజయవాడలో జరిగినటువంటి భీభత్సాన్ని మనం మన కళ్ళతో చూశాం. వాగులు తెగినాయి, గండ్లు పడినాయి మూడు చోట్ల. సుమారుగా ఊరిలో విజయవాడ మొత్తం నీళ్లు వచ్చేసినాయి, కాలనీలు కాలనీలు మునిగినాయి. ఎవరు కూడా ఇళ్లల్లో కూడా ఉండలేని పరిస్థితి చేరుకున్నారు. వర్షం తగ్గినప్పటికి కూడా ఆ బురద వల్ల ఆ ఇండ్లలో నివసించలేని దుస్థితిలో ఉన్నారు. సుమారుగా విజయవాడలో ఐదు లక్షల మంది నిరాశ్రయులైనారు. అంటే ఇళ్లను వదిలిపెట్టి బంధువుల ఇళ్ళకి వెళ్ళడమో, లేకపోతే ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి నివాసాల్లో తాత్కాలికంగా షెల్టర్ ఏర్పాటు చేసుకుని ఉండడమో, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈరోజు కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేస్తా ఉంది. రాత్రి పగలు ముఖ్యమంత్రి గారు దగ్గర ఉండి తన ఇల్లు కూడా వదిలిపెట్టి కలెక్టర్ ఆఫీస్లో పడుకుంటా ప్రజలకు అందుబాటులో ఉండే ప్రయత్నం చేస్తా ఉన్నారు. నిమిష నిమిషానికి కూడా వచ్చే విపత్తును దృష్టిలో పెట్టుకొని ఆఫీసర్లను గైడ్ చేస్తా ఉన్నారు. వాళ్లకు తగినంత నీళ్లు ఇవ్వడం కానీ తాగడానికి, అలాగే కనీసపు ఆహారం ఇవ్వడానికి కానీ, కనీసం వాళ్ళకి రక్షణ కల్పించడానికి కానీ, వాళ్ళని రక్షించి సురక్షిత ప్రాంతాలకు చేర్చడం కానీ, బుడమేరు వాగుకు సంబంధించినటువంటి గండిని పూడ్చడంలో కానీ వారం రోజులుగా శతవిధాల ప్రయత్నం చేస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్రం అందరినీ, దేశంలో అందరినీ, ప్రపంచమంతా ఉన్న తెలుగు వాళ్ళందరినీ కూడా అభ్యర్థిస్తా ఉన్నారు, సాయం చేయండి. ఈరోజు మనం కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వచ్చే కొద్దిగా డబ్బులతో ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకున్నాం, ఖర్చు పెట్టుకుందాం అనే సందర్భంలో మీరు చూశారు, ఈ మధ్యనే పంచాయతీ నిధులు విడుదల చేయడం, గ్రామాలకు నేరుగా నిధులు విడుదల చేయడం, లేదా చిన్న చిన్న అవసరాలకు మనం విడుదల చేస్తూ ఉంటే అనుకోని ఈ విపత్తు, ప్రకృతి విపత్తు వల్ల సుమారుగా లక్షలాది కోట్ల రూపాయలు, ఎందుకంటే మామూలు నష్టం కాదు ఇది. మంచి ఇళ్ళు కట్టుకున్న వాళ్ళందరూ కూడా ఆ ఇల్లు వదిలి బయటికి రావాల్సిన పరిస్థితి, పేదవాడు ఇల్లు పోగొట్టుకున్న పరిస్థితి, పని చేసుకునేవాడికి పని లేని పరిస్థితి. ఒక ఆటో తోలుదాం అనుకున్నాడో, ఒక బండి మీద కూరగాయలు అమ్ముకుంటాను, పళ్ళు అమ్ముకుంటాను, జీవిస్తానన్నవాడో, చిన్న షాప్ పెట్టుకుంటానన్నవాడో, మెకానిక్ పని చేస్తా బతుకుతానన్నాడో, ఇంకోటో ఇంకోటో చిన్న చితక వాళ్ళందరూ పూర్తిగా చితికిపోయి కట్టుబట్టలతో ఇల్లు వదిలిపెట్టి గవర్నమెంట్ ఇచ్చిన గవర్నమెంట్ పెట్టినటువంటి నివాసాల దగ్గర వచ్చి వెయిట్ చేస్తా శిబిరాల్లో ఉన్నారు. అంతెందుకు, మేము మధ్యతరగతి వాళ్ళము, రోజు పనిచేసి బతుకుతాము అనుకునే వాళ్ళ పరిస్థితి ఇంకా భయంకరంగా ఉంది. ఇళ్లల్లో ఇళ్లల్లో మోకాళ్ళ లోతు పైన బురద చేరిపోయింది. ప్రభుత్వం ఇప్పటికే సుమారుగా ఐదు వేల ఇళ్లకి బురద క్లీన్ చేసి మన ఫైర్ ఇంజిన్ల ద్వారా బురద క్లీన్ చేసి ఇస్తా ఉంటే కూడా దాని లోపలికి పోలేని పరిస్థితి. ఏం చేయాలో పాలు పోని విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ఐదు లక్షల మందిని ఆదుకోవడం ప్రతి తెలుగువాడి బాధ్యత. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఆదోని ఎమ్మెల్యేగా నా బాధ్యత వహిస్తూ నా ఒక నెల రోజుల జీతాన్ని ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి కార్యక్రమాలకు నేను ప్రకటిస్తా ఉన్నాను. అలాగే ఆదోనిలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా, వాళ్ళు వీళ్ళని తేడా లేకుండా అందరినీ కూడా రూపాయి ఇవ్వగలిగిన రూపాయి ఇవ్వండి, పది రూపాయలు ఇవ్వగలిగిన పది రూపాయలు ఇవ్వండి, వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు ఇవ్వండి, లక్ష ఇవ్వగలిగిన వాళ్ళు ఐదు లక్షలు పది లక్షలు మీ శక్తి కొలది.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.